మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపల్ పరిధి రాంపల్లి డబుల్ బెడ్రూమ్లోని 6400 కుటుంబాలకు ఇల్లు అలాట్మెంట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని, కుల మత భేదాలు మరియు విభేదాలు గొడవలు పెట్టుకోవద్దని ఎస్ఐ నాగేశ్వరరావు ప్రజలకు అవగాహన నిర్వహించారు. రాంపల్లి డబుల్ బెడ్రూమ్లోని ప్రజలు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నివసిస్తున్నారని, మీరందరూ కూడా ఎలాంటి చట్ట వ్యతిరేక పనులు చేయవద్దని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ప్రభుత్వ సంబంధించిన వస్తువులకు ఎలాంటి హాని చేయవద్దని, అందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉండాలని ఎస్ఐ నాగేశ్వరరావు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఈ సురేందర్, పన్నీర్ మహేష్, యాదగిరి గౌడ్, విజయ బండారి, దస్తగిరి, లతీఫ్ బాయ్, యాదగిరి, పల్లె ప్రభాకర్, సంతోష, రాంపల్లి డబుల్ బెడ్రూమ్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మొత్తం అన్ని 26,000 మంది వస్తారు. ఈ ముగ్గురు లెక్క పెడితే 6 3 18, 20,000 దాటుతారు. పెద్ద మండల లెవెల్లో ఉంటుంది, మండల లెవెల్ ఎంత ఉంటారో అంతమంది ఉంటారు. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలంటే ఒక్కొక్క బ్లాక్ వైజ్ వాళ్ళు ఒకరు సీనియర్ ఉండాలి. ఎవరు ఆ బ్లాక్ వైజ్ ఆ బ్లాక్లో ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చూసుకోవడానికి కానీ ఏదైనా ప్రతి ఒక్కరు కొంతమంది 500 అడుగుతున్నారు, 200 అడుగుతున్నారు, దానికి కంప్లైంట్ ఇస్తున్నారు. ఒక నెల మేము మనం రెండో నెల వచ్చినాం, మూడో నెల చూసినాం, 4 నెలలు నువ్వు అడిగే హక్కు ఉందా మరి? ఈ పైసలు ఏం చేసినావని అర్థమైందా?
हेलो
కానీ నువ్వు ఇయ్యకన ముందే నువ్వు ఎవడి ఎందుకోసం చోర్ అని కాదు, కలిసి ఉంటేనే మీరు ఎక్కువ రోజులు ఉండగలుగుతారు, లేకుంటే ఇక్కడ కష్టమవుతుంది.
यहाँ ग्यास का यहाँ
అర్థమైందా? ఇక హిందూ ముస్లిం అని ఏం లేదు, అందరి కోసం రక్తం వస్తుంది.
यहीं से अपना वीकेएस
అర్థమైందా? అందరి కోసం రక్తం వస్తుంది.
ठीक है,
అందుకోసమే కలిసి ఉండండి. మీ బ్లాక్ మీకు డెవలప్మెంట్ కావాలంటే నేను ఇవ్వని చెప్పా, ఇయ్యకని నేను చెప్పా, కానీ కలిసి ఉండాలి. దీంట్లో పెట్టు.